ఒక అమాయకపు పేద కృష్ణ భక్తురాలు ఒక ఆవిడ ఉండేది. ఆవిడ పాలు, నెయ్యి, పెరుగు, తేనె ఇవి అమ్ముకుంటూ తన జీవితాన్ని కొనసాగించేది. ఆమె ఎక్కడ విన్నదో, ఎవరన్నారో కానీ కృష్ణార్పణం అన్న మాట విన్నది. అదేదో మంత్రం అనుకొని ప్రతి విషయానికి కృష్ణార్పణం అనడం మొదలుపెట్టింది. ఆ పదం ఎంతగా అలవాటయ్యిందంటే లేవగానే కృష్ణార్పణం, పడుకునే ముందు కృష్ణార్పణం, భుజించే ముందు కృష్ణార్పణం, భోజనం తరువాత కృష్ణార్పణం, బయటికెళ్లే ముందు, ఇంటికొచ్చిన తర్వాత కృష్ణార్పణమే అనేది. చెత్త ఊడ్చి పారేసేటప్పుడు, గోమయాన్ని ఎత్తి కుప్పగా వేసేటప్పుడు కృష్ణార్పణం అనటమే చేసేది. ఆవిడ ఇలా మొదలు పెట్టగానే ఆ ఊరిలో కలకలం చెలరేగింది. ఆ ఊళ్ళోని శ్రీకృష్ణ దేవాలయంలో కృష్ణుడిపై చెత్త గోమయం పడుతుండేది. ప్రతిరోజు పూజారి శుభ్రం చేసినా మర్నాడు మళ్లీ చెత్త పడుతుండేది. ఎవరికీ అర్థం కాక నిఘా పెట్టారు ఊరి జనమందరి మీద. ఒక స్త్రీ చెత్త ఊడ్చి పారేయడం, అక్కడ కృష్ణుడిపై చెత్త పడటం ఒకే సమయంలో జరగడం గమనించి ఊరందరూ ఆవిడ చేసిన దానానికి చేసిన దానికి ఉగ్గురులై ఆ దేశపు రాజుగారి దగ్గరకు తీసుకుని పోయారు. రాజుగారు చెప్పినదంతా విని ఆవిడ నాకేమీ తెలియదని ఎంత ఏడుస్తున్నా కారాగార శిక్ష విధించారు. ఖిన్నురాలై ఏడ్చుకుంటూ కారాగారంలోకి వెళ్తూ కృష్ణార్పణం అంది. మరుసటి రోజు స్వామి విగ్రహం వెనుకకు తిరిగిపోయింది. నాకీ పూజలు వద్దు అని బెట్టు చేస్తున్న చిన్న బాలుడిలా. అయినా పట్టించుకోకుండా యథాతథంగా పూజలు చేశారు. ఆమె కటిక నేలపై పడుకునే ముందు కృష్ణార్పణం అనుకుంది. రెండవ రోజు కృష్ణుడి విగ్రహం నేలపై పడుకుంది. ఇక మూడవ రోజు మళ్లీ దేవాలయాన్ని తెరుద్దామంటే ఎంత ప్రయత్నించినా గర్భగుడి తలుపులు తెరుచుకోలేదు. ఈలోగా కారాగారంలో గట్టిగా ఏదో తగిలి ఆమె కాలు బ్రొటనవేలు నుండి రక్తం ధారాపాతంగా ద్రవించసాగింది. అప్రయత్నంగా కృష్ణార్పణం అనగానే గాయం మాయమైపోయింది. అది చూసిన కారాగార గృహాధికారి ఆ వెంటనే రాజుగారికి చెప్పాడు. అదే సమయంలో ఆ ఊరి జనం కూడా రాజుగారి దగ్గరకు చేరుకున్నారు. మహాప్రభు, శ్రీవారి విగ్రహం బ్రొటనవేలు కింద బ్రొటనవేలు నుంచి ధారాపాతంగా రక్తమొస్తుంది. ఎన్ని కట్లు కట్టినా ఆగట్లేదు, విషయం అర్థమవ్వట్లేదు అని చెప్పారు. రాజుగారు వెంటనే ఆ స్త్రీని పిలిపించి అడిగారు, నీ గాయం అకస్మాత్తుగా ఎలా మాయమైపోయిందని. నాకు తెలీదు అంది ఆవిడ. సరే, ఏదో మంత్రం చదివావట కదా అని ప్రశ్నిస్తే ఆమె కృష్ణార్పణం అని అన్నాను అని బదులిచ్చింది. సభలోని వారందరూ ఆశ్చర్యపోయారు. ఆమెని నీకు కృష్ణార్పణం అంటే ఏమిటో తెలుసా అని అడిగితే, తెలియదు, ఏదో మంత్రం అనుకుంటా, ఎవరో అంటుంటే విని అనడం మొదలుపెట్టాను. అలా అనడం తప్పండి, ఈ మంత్రం నేను జపించకూడదా? అయితే తెలియక చేశాను, తప్పును క్షమించండి అని ఏడుస్తూ బేలగా అన్నది.
సభికులందరూ కళ్ళు చెమర్చాయి ఆమె అమాయకత్వానికి. ఆమెకు కృష్ణార్పణం అనడంలో అర్థాన్ని కూడా వివరించి కాళ్ళ మీద పడ్డారు. ఇంతలో ఆమె ఘోరాతి ఘోరంగా ఏడవడం స్టార్ట్ చేసింది. అయ్యో, తెలియక ఎంత అపరాధం చేశాను, స్వామివారి మీద చెత్త పోశాను, నా గాయాన్ని కృష్ణుడికి అంటగట్టాను, నా పాపానికి శిక్షేముంటుంది అనుకుంటూ శ్రీకృష్ణాలయానికి పరుగు పరుగున పోయింది. చిరునవ్వులు రువ్వుతున్న నందకిషోరిని చూడగానే ఆమెకి కర్తవ్యం బోధపడింది. ఆ రోజు నుంచి శుద్ధిగా భోజనం వండి తినే ముందు కృష్ణార్పణం అనడం మొదలుపెట్టింది. శ్రీకృష్ణుడు తృప్తిగా వచ్చి ఆరగించడం మొదలుపెట్టాడు. సకల చరాచర సృష్టికర్త తనంతట తానే కావలసింది తీసుకోగలడు. భోజనమైన తర్వాత కొడుకు ఇచ్చిన ఎంగిలి తినుబండారాల్ని తండ్రి వద్దనకుండా ఆప్యాయంగా ఎలా తింటాడో అలాగే భక్తులు పరిపూర్ణమైన భక్తితో సమర్పించిన దానిని కూడా అత్యంత ప్రేమపూర్వకంగా స్వీకరిస్తాడు స్వామి. ఆమె భక్తిభావాన్ని లోకానికి చాటి చెప్పడానికే చెత్తను తనపై వేసుకున్న భక్తులోలుడి లీలలను మనం కొనియాడడానికి మాటలున్నాయంటారా? సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.